Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
బీజేపీ బీసీల పార్టీ, ఒక బీసీని ప్రధానిగా చేసిన ఘనత బీజేపీకి దక్కుతుంది. బీసీలు బీజేపీ సభ్యత్వం తీసుకోవాలని, బీజేపీతోనే బీసీలకు రాజ్యాధికారం అని బీజేపీ OBC మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు ఆనంద్ గౌడ్ అన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ వద్ద OBC మోర్చా ఆధ్వర్యంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఏర్పాటు చేశారు.
కామారెడ్డి పట్టణంలో OBC మోర్చా ఆధ్వర్యంలో జరిగిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఇక్కడ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించబడింది. ముఖ్యంగా దేశంలో బీజేపీ పార్టీ ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా, అతిపెద్ద కుటుంబం పార్టీగా, అంటే కుటుంబం అంటే బీజేపీ పార్టీలో ప్రపంచంలో ఏ పార్టీ కూడా లేనంత కార్యకర్తలు బలమున్న పార్టీ, సభ్యత్వం ఉన్న పార్టీ. కారణం ఏంటంటే ఇవాళ బీజేపీ 10 సంవత్సరాల పాలన చూసి మూడోసారి కూడా ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆయన అధికారంలో రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ పేద ప్రజలని ఈ దేశంలో ప్రతి ఒక్కరూ తమ కాళ్ళ మీద తాము నిలబడి తమ జీవనము మెరుగుపరచుకోవడానికి అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి దేశ భద్రత విషయంలో కానీ ప్రతి విషయంలో ఈ ప్రపంచంలోనే భారతదేశం ప్రత్యేక స్థానం. ఇవాళ ప్రపంచ పటంలో భారతదేశం అంటే రాబోయే కాలంలో దేశం కాదు ప్రపంచంలోనే మొదటి స్థానానికి దాదాపు పోటీ పడి వస్తున్న దేశాల, ప్రపంచ దేశాలలో భారతదేశం మొట్టమొదటిగా ఇవాళ ప్రపంచంలో ఉన్న దేశ అధినేతలు గ్రహిస్తున్నారు. కారణం ఏంటంటే కరోనా తర్వాత కూడా కరోనాలో ప్రపంచం మొత్తం ఆర్థికంగా దెబ్బతిన్నది. చాలామంది తమ మెడిసిన్ లేక, వ్యాక్సిన్ లేక నానా రకాలుగా ఇబ్బందులు. కానీ భారతదేశం ఒక్కటే ఇంత పెద్ద జనాభా గల దేశంలో ప్రతి ఒక్కరికి ఫ్రీగా వ్యాక్సిన్ ఇవ్వడంతో పాటు ప్రాణ నష్టము, ధన నష్టము, ఆరోగ్యపరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకోవడం ప్రపంచ దేశాలే ఆశ్చర్యపోయినాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని గ్రామ స్థాయి నుంచి మేధావుల దాకా ఇవాళ బీజేపీ పార్టీ ఈ దేశంలో ఉంటే దేశ రక్షణ విషయంలో కానీ, దేశ అభివృద్ధి విషయంలో కానీ బీజేపీ పార్టీ ఈ దేశానికి సరియైన మార్గంలో తీసుకుపోతుంది ఆలోచించి వ్యవసాయదారునికి, కార్మికుడు, కర్షకుడు, విద్యావేత్తలు, మేధావులు స్వచ్ఛందంగా వచ్చి బీజేపీలో సభ్యత్వం తీసుకొని, సభ్యత్వం తీసుకోవడం వల్ల ఏంటంటే ఆ పార్టీకి బలాన్ని ఇచ్చినట్టు. ఒక మంచి పని చేస్తుంటే ఒక 100 మంది వచ్చి నిలబడితే అరే ఏం బలం ఉన్నది అంటారు. ఇలా పార్టీకి సభ్యత్వం ఎందుకు ముఖ్యమైనదో కార్యకర్తలు గుర్తించుకోవాలి. మనకేందని కాదు, స్వచ్ఛందంగా మనం ఇళ్లలో పోయి అడగకున్నా, ఈ చౌరస్తాల మీద మనం పెట్టకున్నా ఎవ్వరు ఫోన్లలో వాళ్ళు లక్షలాది మంది చేసుకుంటున్నారు. మేము ఎవరి దగ్గరికి పోయి అడిగితే అన్న ఆల్రెడీ మేము చేసేసుకున్నాం, 8800002024 ద్వారా మేము మెంబర్షిప్ చేసుకున్నాం. పోయిన నెలలో కానీ రోజు ఆయన సభ్యత్వం తీసుకున్న తర్వాత దేశంలో ఉన్న వాళ్ళు ఒక వింత ఏంటంటే మన దేశంకి వెళ్ళి విదేశాల్లో చదువుకుంటున్న పిల్లలు కానీ ఉద్యోగస్తులు కానీ అరే బీజేపీకి మనం బలాన్ని చేకూర్చాలి, ఆ కుటుంబంలో బీజేపీ పార్టీ కుటుంబంలో మనం సభ్యులం కావాలి ఉద్దేశంతో విదేశాలలో వ్యక్తులు కూడా వాళ్ళని ఎవరు టచ్ చేయకున్నా కానీ వాళ్ళంతా వాళ్ళు యాప్ ద్వారా మెంబర్షిప్ చేసుకున్నారు. ఇది దృష్టిలో పెట్టుకొని కార్యకర్తలందరూ నిజంగా ఇది పెద్ద కష్టమైన పని కాదు. మనకు మన బస్తీలో పరిచయం ఉంటే, మన ఊర్లో పరిచయం ఉంటే ఒక 2 గంటలు 2 గంటలు 3 రోజులు తిరిగితే ఈ 100 పూర్తవుతుంది. ఇదో బాధ్యత తీరిపోతుంది. ఇంటికి పోయి కలిసినప్పుడు బీజేపీ కార్యకర్తలు మా ఇంటికి వచ్చారు, నరేంద్ర మోడీ గారి పార్టీలో మేము చేరాము, మనకు తెలియదు విలువ, కొత్త వాళ్ళు మెంబర్షిప్ అయ్యి ఆ ఫోటో వస్తే వాళ్ళు ఎంత సంతోషపడతారంటే బీజేపీ అంటే నా మెంబర్ అయిపోయినా నా ఫోటో వచ్చింది అని కూర్చొని ఊర్లో కూర్చొని చెప్తాడు. నిజంగా అన్ని పార్టీలకు విరుద్ధమైన పార్టీ మనది. ఎందుకంటే ఉట్టిగా బోకస్గా పేపర్ల మీద రాసే పార్టీ కాదు. ఫోన్ ద్వారా ఒక్క ఫోన్కు ఒక మెంబర్ అయితట్టు వాళ్ళు కూడా వాళ్ళ పూర్తి వివరాలు ఇస్తున్నట్టు ఈ ఫోన్ ద్వారా వాళ్ళ వివరాలన్నీ మనకు వస్తాయి. అంటే బీజేపీ పార్టీ ప్రలోభాలు పెట్టి మెంబర్షిప్ చేయడం కానీ, ప్రలోభాలు పెట్టి ఓట్లు వేయించుకోవడం కానీ చేయదు. ఎందుకంటే ఇది ఇంటి పార్టీ కాదు, దేశాన్ని రక్షించే పార్టీ. దేశాన్ని రక్షించే పార్టీలో మనమందరము మనం తిరిగి వాళ్ళకి చెప్పి మన బీజేపీ కుటుంబంలో సభ్యులుగా చేయించడానికి కార్యకర్తలందరూ పనిచేయాలని ఇక్కడ విజ్ఞప్తి చేస్తున్నాను.